క్రొత్త వృత్తిపరమైన శిక్షణ. నర్సింగ్ స్కూల్లో నా జీవితము నా పాఠశాల జీవితానికి వేరుగా ఉండేది. ఇప్పుడు నా ముందు నా వృత్తిపరమైన జీవితముంది. నేను వేరువేరు మనుషులను కలుసుకున్నాను. మా నర్సుల్లో కొందరు విశ్వాసులు కూడా ఉన్నారు. వారు క్రైస్తవ నర్సుల యూనియన్లో సభ్యులుగా ఉండేవారు. నేను ఆ సమావేశాలకు వెళ్తూ ఉండేదాన్ని. అక్కడ పాటలు పాడుకుంటూ, ప్రార్థన చేసుకుంటూ మరియు సందేశాలు వింటూ చక్కగా సమయాన్ని గడిపేవారము. కొందరు విద్యార్థి నర్సులు ధనిక కుటుంబాల నుండి రావటం చేత వారు చాలా లోక లోకరీతిగా ఉండేవారు. వారు ఖర్చు పెట్టే చాలా వాటికి నేను ఖర్చు పెట్టలేకపోయేదాన్ని. ఆ విధంగా నేను చాలా వరకు లోకపు తీరు నుండి తప్పించబడ్డాను. ఈ లోక అవసరాలకు తగినంత కలిగిన మధ్యతరగతి కుటుంబాల నుండి రావడం ఎంత ఆశీర్వాదకరమో! ట్రైనింగ్లో నా చదువును బట్టి నేను ఆనందించాను. నేను హిందీ నేర్చుకోవలసి వచ్చింది. అది నాకు ఒక సవాలుగా ఉంది. నేను డిగ్రీ చదువు చదివి ట్యూటర్ ఉద్యోగం చెయ్యాలని అనుకున్నాను. శరీర భాగాలను కోసి చూసే అటానమీ అనాటమీ తరగతిలో మన శరీరాలను దేవుడు ఎంత అద్భుతంగా సృష్టించాడో కొంచెం అర్థం చేసుకోగలిగాను. అలాగే మనము మన శరీరములను ఎన్ని విధములుగా తప్పుగా ఉపయోగించి దుర్వినియోగపరుస్తున్నామో కూడా చూశాను. వైద్యవృత్తి ద్వారా పేదల బాధలను ఉపశమింప చేయడానికి బదులు చాలామంది ఆసుపత్రులలో పనిచేసే వైద్యులు డబ్బు సంపాదన కోసం దానిని ఉపయోగించుకోవడం చూశాను. నేను వైద్య వృత్తిని ఎప్పుడూ ఒక గొప్ప వృత్తిగా తలంచుట చేత నా భ్రమంతా తొలగిపోయింది. నేను మత్తుమందులను మోతాదు మించి వ్యసనంగా తీసుకుని తరువాత ఆ అలవాటు పోగొట్టుకోవడానికి వైద్యం గురించి చేరిన రోగులను చూశాను. అటువంటి మారుమూల ప్రాంతంలో కూడా సాతాను మద్యము మరియు ఇతర మత్తు పదార్థాల ద్వారా ప్రజల జీవితాలను ధ్వంసం చేయుచూ ఉండెను. గర్భస్రావం ద్వారా గర్భంలో ఉన్న బిడ్డను చంపడం తప్పని నాకు తెలుసు. కొందరు డాక్టర్లు యూతనాసియా అనే పద్ధతిని కూడా పాటించుచూ ఉన్నారు. ఆ మాట నాకు కొత్తగా ఉంది. అది జబ్బుగా ఉన్న కొందరకు తగిన చికిత్స చేయకుండా వైద్యరీత్యా చంపుట అని తరువాత నాకు తెలిసినది. జబ్బుతో ఉండిన వృద్ధులు కుటుంబమునకు భారంగా ఉండినప్పుడు సాధారణంగా ఈ పద్ధతి పాటిస్తారు. అటువంటివి ఆసుపత్రుల్లో జరుగునని తెలియడం నన్ను ఎంతో భయానికి గురిచేసింది. వైద్య ప్రపంచంలో ఉండిన దుష్టత్వము చూడగలుగునట్లు నా కన్నులు వైద్యశాలలో తెరచుకొనెను. ఎక్కువ మంది డాక్టర్లు నర్సుల కంటే వారు గొప్ప కులపు వారుగా భావించేవారు. కానీ డాక్టర్లు చేసే తప్పు విషయాలు చూచినప్పుడు నేను ఆజ్ఞను పాటించే నర్సునే కానీ ఆజ్ఞ ఇచ్చే డాక్టర్ను కానందుకు నేను సంతోషించేదానిని.
కొందరు నర్సులు కూడా వారు పేద రోగులపై అరిచే విధానము, వారి తరువాత చేరిన వారిని ఆజ్ఞాపిస్తూ అరిచే విధానము నాకు ఇష్టముండేది కాదు. కొందరు నర్సులు గర్వంతో వైద్య వృత్తికి సంబంధించని వారినందరినీ ఏమీ తేలేని వారిగా, బుద్ధిలేని వారిగా చూసేవారు. అయితే చెప్పడానికి సిగ్గుపడాల్సిన విషయం ఏంటంటే, కొద్ది కాలం తర్వాత నేను కూడా అలాగే ప్రవర్తించడం మొదలుపెట్టాను. దానిని గురించి నేను పశ్చాత్తాపపడి రోగులతో మంచిగా ఉండేటట్లు, నా ప్రవర్తన మారునట్లు చేయమని దేవుణ్ణి అడిగాను. భాష తెలియకపోవడం నాకు దుర్భరముగా ఉండేది. అది నా కఠిన ప్రవర్తనకు ఒక సాకు అనుకునేదానిని. తప్పును ఒప్పుకొనకుండా దేనినో నిందించుట ఎంత కుయుక్తితో కూడుకున్న మానవ నైజం మనకున్నది. కానీ ఒక క్రైస్తవ అమ్మాయిగా నేను రోగులతోనూ బలహీనులతోనూ మరియు పెద్దవారితోనూ గౌరవంగా మాట్లాడాలని గ్రహించాను. గోల చేసే చిన్న బిడ్డలను సముదాయించడానికి మరియు బిడ్డను పోగొట్టుకున్న తల్లిని ఆదరించడానికి దేవుని దగ్గర కృపను నేను అడగవలెను. ఆసుపత్రిలో ప్రతిరోజు ఏదో ఒక చావును చూస్తూ ఉండడం చేత ఒకరు ఇతరుల బాధలను పట్టించుకొనని కఠినులను, చలించని వారిగా సులువుగా మారిపోవచ్చును. నాకు జాలిగల హృదయం నిమ్మని దేవుణ్ణి ప్రార్థించాను. ఇతరులకు మంచి చేయుటకు నాకు ఎన్నో అవకాశములు ఉండెను మరియు అప్పుడప్పుడు ఎవరితోనైనాను దేవుని గురించి చెప్పుచుండేదాన్ని. నా ఆత్మీయ జీవితములో ఓటములు కూడా ఉండేవి. ఇక్కడ నా జీవితాన్ని కనిపెట్టి చూడడానికి నమ్మకమైన వార్డెన్ ఎవరూ లేరు. నా ప్రార్థనా జీవితంలో సులువుగా క్రమశిక్షణ తప్పిపోయాను. బైబిల్ పఠన విషయంలో కూడా నేను జారిపోయాను. ఇంతకు ముందు ఉండిన క్రైస్తవ హాస్టల్ కంటే ఇక్కడ నిజమైన క్రైస్తవురాలుగా ఉండుట చాలా పోరాటంతో కూడుకుని ఉండెను. కానీ ఆ పోరాటాల ద్వారా నేను దేవునిని ఇంకా వ్యక్తిగతంగా తెలుసుకోవడం ప్రారంభించాను. ఒకసారి ఒక ధనవంతుడైన యువకుడు ఆసుపత్రిలో ఒక గదిలో రోగిగా చేరాడు. నేను అతన్ని ఇష్టపడ్డం ప్రారంభించాను. అతడు ఏదో ఒక రోజున నన్ను పెళ్లి చేసుకోమని అడుగుతాడేమోనని అనుకుంటూ ఉండేదానిని. నేను చాలా గర్వాంధురాలుగా ఉన్నాను. అతడు త్వరలోనే హాస్పిటల్ నుండి బాగై వెళ్ళిపోయాడు. అతన్ని నేను మరలా ఎప్పుడూ చూడలేదు. కొన్ని సమయాల్లో అందంగా ఉన్న డాక్టరు ఎవరైనా నాతో చక్కగా మాట్లాడితే, లేదా ఆపరేషన్ చేసే సమయంలో ఆ గదిలో అతనికి సహాయపడుతున్నప్పుడు అతన్ని నాకు కాబోయే భర్తగా ఊహించుకునేదానిని. అటువంటి పగటి కలలు కంటూ ఉండేదానిని. నేను బుద్ధిలేని దానిని. నా భవిష్యత్తు యేసు ప్రభువులో క్షేమంగా ఉండెను. కానీ నేను తరచూ దాన్ని మర్చిపోతూ ఉండేదాన్ని. నేను ప్రేమించే ప్రభువును ప్రేమించని ఆ ధనిక ధనిరోగి ధనిక రోగిని గాని లేక అందంగా ఉండిన డాక్టర్ని గాని పెళ్లి చేసుకుని ఉండుంటే నా జీవితం ఎంత కష్టంగా ఉండేది.
యేసు ప్రభు నా సృష్టికర్త మరియు ఆయన చిత్తమైతే నాకు ఈ లోక సంబంధమైన ఒక భర్తను ఇచ్చే వరకు ఆయనే నా భర్త. ఆయన లేకుండా జీవితానికి విలువేది? ఆయన ఆజ్ఞలను నేను పట్టించుకొనకపోయినట్లయితే నేను కలుసుకొనిన కొందరు స్త్రీల వలె ఎవరికో రెండవ భార్యగా నా జీవితం ముగిసిపోయేది. నా భవిష్యత్తు ప్రభువుకు అప్పగించుకోవడానికి నేను నిర్ణయించుకున్నాను. ఇంతవరకు ఆయన నన్ను నడిపించారు, భవిష్యత్తులో కూడా ఆయన నడిపిస్తారని నేను నమ్మాను. నా హృదయ వాంఛలు ఆయనకు తెలుసు. నా హృదయంలో వాంఛలను కలగచేసింది ఆయనే. అందువలన ఆయనే ఆయన సమయంలో ఆయన పద్ధతిలో వాటిని తృప్తిపరుస్తారు. నేను కనిపెట్టాలి. నా జీవితంలో ఈ విషయం గురించి నేను అంతరంగంలో విశ్రాంతి విశ్రాంతిలోనికి రావలెను. హాస్టల్లో ఎంతమంది నర్సులు, కొందరు డాక్టర్లు లే లేక ఇతర వైద్య వృత్తిలో ఉండిన వారి అబద్ధపు వాగ్దానాల వలన మోసపోయి త్రోవ తప్పిపోయారో చూశాను. వారిలో చాలామంది ట్రైనింగ్కి వచ్చినప్పుడు అమాయకమైన అమ్మాయిలుగా వచ్చి ఇప్పుడు వారు కన్యత్వాన్ని కోల్పోయారు. నేను ఇక్కడికి రాకముందే దేవుణ్ణి గురించి తెలుసుకున్నందుకు కృతజ్ఞురాలను. అది నన్ను కాపాడినది. దేవుని విషయంలో నమ్మకంగా ఉందునని నేను తీసుకున్న నిర్ణయాలను ప్రభువు నాకు తరచుగా జ్ఞాపకం చేసేవారు. నేను ఇంతకు ముందు ఉండిన హాస్టల్ కంటే ఇక్కడ నాకు ఎక్కువ స్వేచ్ఛ ఉండినా నా మనస్సాక్షి ప్రభు యొక్క మార్గములలోనే ఉండునట్లు నన్ను కట్టివేయుటను గమనించాను. నేను ఎక్కువ దుస్తులపైనను పో షోకుల మీద ఖర్చు చేయకుండా పొదుపుగా డబ్బు వాడుకోవడం నేర్చుకున్నాను. నాకు వచ్చే ఉపకార వేతనంలో కొంత ప్రతి నెల ప్రభు పనికి ఇచ్చేటట్లు నేను పొదుపు చేయగలిగేదాన్ని. అప్పుడప్పుడు ఒకరిద్దరు పేద రోగులకు మందులు కొనడానికి కూడా అందులో కొంత సొమ్ము సొమ్మును ఉపయోగించేదానిని. కొన్నిసార్లు ఒక్కొక్క నర్సు వచ్చి నా దగ్గర డబ్బులు అప్పు తీసుకుని తిరిగి ఎప్పుడూ ఇచ్చేది కాదు. నేనేమో నెల తర్వాత నెల ఆమె తిరిగి ఇస్తాదేమో తిరిగి ఇస్తాదేమో అని ఎదురు చూసేదాన్ని. కానీ ఆమె ఇచ్చేది కాదు. ఆమెను క్షమించమని, నాకు వచ్చే సొమ్ము నాది కాదు కానీ నాది కాదు కానీ ఆయనది కాబట్టి భవిష్యత్తులో ఇటువంటి విషయాల్లో జ్ఞానం కలిగి ఉండాలని ప్రభువు నాకు తెలియచేశారు. బాధ్యతారాహిత్యంగా ప్రవర్తించే వారికి లేదు అని చెప్పటాన్ని నేను నేర్చుకోవలసి వచ్చింది. కొందరు నా దగ్గర చీరలు ఎరువుగా తీసుకునేవారు. వా వారు వాటిని తిరిగి ఇచ్చినప్పుడు ఆ చీరలు చిరిగిపోయి ఉండేవి. అది నన్ను చాలా కలవరపరిచేది. అప్పుడు నేను ఈ లోక వస్తువులను ఎంతగా ప్రేమిస్తున్నానో గ్రహించి తిని. అటువంటి విషయాల్లో నన్ను నేను తీర్పు చేసుకొనుమని ప్రభు నేర్పించారు. నేను ఒంటరితనంతో ఎలా జీవించవలెనో మరియు నాలోనికి చూసుకుని విచారంలోనికి కృంగిపోకుండా ఉండడాన్ని ప్రభు నేర్పించారు. కొందరు పెద్ద వయసు గల స్త్రీలు ఎప్పుడూ ఏదో ఒక దానికోసం ఫిర్యాదులు చేస్తూ ఇతరులకు అవసరం లేకపోయినా వారికి ఏదో ఒక సలహాలు ఇస్తూ ఉండేవారిని నేను కలుసుకున్నాను. వారిని అసహించుకునేటంతగా వారు చిరాకు తెప్పించేవారు. వారి వలె కాకూడదని నేను అనుకునేదానిని. నేను ఎప్పుడూ నా ఆత్మీయ జీవితంలో తాజాగా ఉండునట్లును, దేవుని యందే సంతోషించున్నట్లును దేవునిని అడగడానికి నిశ్చయించుకున్నాను. నేను ఎప్పుడూ దేవుడు ఆమెకు ఇచ్చిన పనిని నెరవేర్చడంలో సంతృప్తి పడే నా పాత స్నేహితురాలు, నాకు మార్గదర్శి అయిన పాత వార్డెన్ గారిని నాకు మాదిరిగా నా కళ్ల ముందు ఉంచుకునేదాన్ని. నాకు నా యవ్వన దినాలలో అటువంటి మాదిరి ఉండుట నాకెంత అదృష్టం. నేను ఆమెతో సంబంధం ఉంచుకుంటూ ఆమెను చాలా తరచుగా సలహాలు అడుగుతూ ఉండేదానిని. ఎప్పుడూ ఆమె దగ్గర అవసరానికి తగిన మాట ఉండేది.